మీ career పాయింట్ ఆఫ్ వ్యూలో టెన్త్ లార్డ్ ఎలా ఉన్నట్లయితే మీ career growth అమాంతము పడిపోవడము అమాంతము పడిపోవడము మీ career growth అసలు అగామగోచరంగా మారడము, ఒక అప్ అండ్ డౌన్స్గా ఉంటూ ఉండడము, మీకంటూ ఒక క్లారిటీ లేకపోవడము ఎప్పుడు ఉంటాయి? మీ టెన్త్ లార్డ్ ఎలా ఉంటే ఉంటాయి ఇవన్నీ? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మీ career పాయింట్ ఆఫ్ వ్యూలో టెన్త్ లార్డ్ ఎలా ఉన్నట్లయితే మీ career growth అమాంతము పడిపోవడము అమాంతము పడిపోవడము మీ career growth అసలు అగామగోచరంగా మారడము, ఒక అప్ అండ్ డౌన్స్గా ఉంటూ ఉండడము, మీకంటూ ఒక క్లారిటీ లేకపోవడము ఎప్పుడు ఉంటాయి? మీ టెన్త్ లార్డ్ ఎలా ఉంటే ఉంటాయి ఇవన్నీ అన్న అంశాలు ఒకసారి తెలుసుకుందాం. ఎందుకంటే అండి మనం చాలా మంచి పాయింట్స్ చెప్పుకుంటున్నాం, పాజిటివ్ పాయింట్స్. నెగిటివ్ పాయింట్స్ కూడా తెలియాలి. ఆ నెగిటివ్ పాయింట్స్ తెలిసినప్పుడు ఆ జాతకులు చాలా జాగ్రత్త పడతారు. ఆ విషయంలో జాగ్రత్తలు చాలా చాలా అవసరము. టెన్త్ లార్డ్ మీ career పాయింట్ ఆఫ్ వ్యూని సూచించేది ఆ టెన్త్ లార్డే. అర్థమైందండి? ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. కొంతమంది ఒక పదేళ్ళు అయిపోతుంది చదువు అయ్యి, ఐదేళ్ళు, పదేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు ఉద్యోగం రాదు. ఉద్యోగం చేస్తారు కానీ నిలకడగా ఉండదు. ఒక చోట నిలకడగా ఉద్యోగం చెయ్యలేరు, స్టాండర్డ్స్ ఉండవు. కొంతమంది ఇంక ఉద్యోగం లేక ఇంకా అలా అసలు ఏ పని చేయకుండా కూడా ఉంటారు కొంతమంది. కొంతమంది ఏదో పని చేసుకుంటారు, తప్పులేదు. ఇప్పుడు ఉద్యోగమే చెయ్యాలి, నువ్వు చదువుకున్న చదువుకి నువ్వు చదువుకునే ఉద్యోగ ఏదైతే చదువుకున్నావు దానికి సంబంధించిన ఉద్యోగమే రావాలి అన్న చెప్పట్లేదు ఇక్కడ. అసలు కనీసం పని చేస్తున్నాడా లేదా, something is better than nothing అంటాం చూసారా, కొంచెం బెటర్ కదా. అసలు ఏ పని చేయట్లేదు, సోమరిపోతుగా ఉన్నారనుకోండి, మరి ఇల్లు గడుస్తుందా వాళ్ళకి? ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళు కష్టపడుతూ ఉంటే వీళ్ళు తిని కూర్చుంటే భవిష్యత్తు ఏంటి వాళ్ళది? కష్టం కదా. ఏదో ఒక పని చేస్తున్నారు, అది కూడా పర్వాలేదు. అసలు ఏ పని చేయట్లేదండి మా ఇంట్లో ఒక పిల్లవాడినే తీసుకుందాము, అసలు ఏ పని చేయట్లేదండి. స్త్రీ పురుషులు ఇద్దరికీ వర్తిస్తుందండి, స్త్రీలేమి దీనికి అతీతులు కాదు.
ఏంటి పరిస్థితి అంటే కనుక ఇప్పుడు నేను చెప్పేటట్టు ఉండకూడదు. ఎవరికైతే నేను చెప్పేటట్టు ఉన్నట్లయితే వాళ్ళకి ఇవన్నీ ఉంటాయి లక్షణాలు. ఏ పని చేయకపోవడము, సోమర్తనం ఎక్కువైపోవడము, వీళ్ళకి ఊహాలోకంలో ఎక్కువగా తిరుగుతూ ఉండడము, గ్యాంబ్లింగ్స్, ఏదో ఒక మాయ చేసి డబ్బు సంపాదించాలనుకోవడము, మోసం చేసి డబ్బు సంపాదించాలనుకోవడము, అవతల వాడు ఎలా పోతే నాకు ఎందుకు, నేను బాగుపడిపోవాలి అనుకోవడము. వీళ్ళకి ఊహలు ఎక్కువ ఉంటాయి, మోసం చేయాలనే తత్వం ఎక్కువ ఉంటుంది. మోసం చేయడానికి ఎంత దూరమైనా వెళ్తారు వీళ్ళు. కొంచెం డేంజర్ ఇది. ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఎలా అంటే మీ దశమాధిపతి, మీ టెన్త్లో అంటే దశమాధిపతి ఎవరైతే ఉంటారో ఏ రాశిలో ఉన్నారో చూడండి. మీ దశమాధిపతి ఏదో ఒక రాశిలో కంపల్సరీ ఉండాల్సిందే కదా. ఆయన ఖాళీగా ఎక్కడ అసలు ఆ జాతక చక్రం దాటి బయటికి వెళ్ళరు కదా. మీ యొక్క దశమాధిపతి ఏ రాశిలో ఉంటారో ఆ రాశ్యాధిపతికి ఇక్కడ రెండు విధాలుగా చెప్పుకోవచ్చు. ఆ రాశ్యాధిపతికి అష్టమాధిపత్యము వ్యయాధిపత్యము రాకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఎట్టి పరిస్థితుల్లో అష్టమాధిపత్యము వ్యయాధిపత్యము రాకూడదు. తర్వాత ఆ రాస్యాధిపతి అష్టమ వ్యయ స్థానాల్లో అస్సలు ఉండకూడదు. ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. మీ దశమాధిపతి యొక్క రాస్యాధిపతి ఎలా ఉండకూడదండి? అష్టమ వ్యయాల్లో ఉండకూడదు. అష్టమాధిపత్యం వ్యయాధిపత్యం రాకూడదు. వచ్చింది లేదా అందులో ఉన్నది ఆ రాస్యాధిపతి అంటే కనుక మీరు మీ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఊహలు చాలా ఎక్కువ ఉంటాయి, కూర్చుని ఊహించేసుకుంటూ ఉంటారు, ఇలా చేసేద్దాం అలా చేసేద్దాం. చూడండి, కొంతమందితో కూర్చుని వీళ్ళు బాతాకానీ చేస్తూ ఉంటారు. ఒక ఎక్కడైనా షాపుల దగ్గర చూస్తూ ఉండండి, ఒక నలుగురు ఐదుగురు ఉంటారు. ఆ షాప్ వాడు వాళ్ళతో కబుర్లు చెప్తాడు, కానీ వాళ్ళకి వ్యాపారం అయిపోతూ చెప్తాడు, వీళ్ళకి తెలియదు ఆ విషయం. ఖాళీ కూర్చోడు కదా, వ్యాపారం ఉంటే వ్యాపారం చేసుకుంటూ కబుర్లు చెప్తాడు. కానీ ఇతను ఇంకో సంవత్సరంలో మా ఇంట్లో ఇలా చేసేద్దాం అనుకుంటున్నారు, నాకు నేను ఇలా చేసేద్దాం అనుకుంటున్నాను, ఏముంది ఓ పది లక్షలు బ్యాంక్ లోన్ తీసేసుకుంటాను, లేదా పాతిక లక్షలు తీసేసుకుంటాను, ఇలా మొదలు పెట్టేస్తాను, ఐదేళ్లలో అక్కడ ఉంటాను, పదేళ్లలో ఇక్కడ ఉంటాను, ఇలాంటి కబుర్లు చెప్తూ ఉంటారు కొంతమంది. గమనించండి, అవన్నీ కబుర్లు వరకే ఉంటాయి. ఎందుకు? మీ దశమాధిపతి అక్కడ పాడైపోయాడు. ఆయన ఏ రాశి ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి కూడా పాడైపోయాడు. ఇక్కడ దశమాధిపతి కాదు, దశమాధిపతి యొక్క రాశ్యాధిపతి గురించి మాట్లాడుకుంటున్నాం. ఇంకెలా అంటే వాళ్ళకి అష్టమాధిపత్యం వ్యయాధిపత్యం వచ్చినా అష్టమ వ్యయాల్లో ఉన్నా అయిపోయింది. ఇంకా తర్వాత మీ దశమ స్థానం ఒకటి ఖాళీగా ఉండకూడదండి ఎప్పుడూ కూడా. ఒక జాతక చక్రంలో దశమ స్థానం ఖాళీగా ఉంది అంటే కనుక వాళ్ళు జాబ్లో స్ట్రగుల్స్ ఉంటాయి, వాళ్ళకి జాబ్లో స్ట్రగుల్స్ ఉంటాయి కంపల్సరీ. అందుకే మీ యొక్క దశమ స్థానం ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు, ఇది కూడా గుర్తుంచుకోవాలి మీరు. దశమాధిపతి యొక్క రాస్యాధిపతి ఇక్కడ ఇంపార్టెంట్.
క్లియర్ అయిందా? మరి మీ యొక్క దశమాధిపతి యొక్క రాస్యాధిపతి, ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దశమాధిపతి యొక్క రాస్యాధిపతి గురించి మాట్లాడుకుంటున్నాము, దశమాధిపతి గురించి పర్టికులర్గా కాదు. ఆయన యొక్క రాస్యాధిపతి ఎలా ఉంటే మీ career ఎలా ఉంటుంది. క్లియర్ ఇది. మీ దశమస్థానం ఒకటి, మీ దశమస్థానం అసలు ఖాళీగా ఉండకూడదు. మీ దశమస్థానం ఖాళీగా ఉంది, ఎవరికైనా దశమస్థానం ఖాళీగా ఉంది కానీ career growth బాగుంటుంది, ఆ దశమస్థానాన్ని ఎవరు చూస్తున్నారో చూడండి అక్కడ, అది ఇంపార్టెంట్. మీ యొక్క దశమస్థానాన్ని గురువు చూసినా, శుక్రుడు చూసినా, చంద్రుడు చూసినా, ముఖ్యంగా బుధుడు, దశమానికి కారకుడైన బుధుడు చూసినా వాళ్ళ యొక్క career అద్భుతంగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అసలు. లేదా గ్రహాలు ఉన్నాయి, అది ఇంకా మంచిదే. అసలు ఖాళీగా ఉంది, ఏ గ్రహాలు చూడట్లేదు, దశమస్థానం ఇబ్బంది పడుతుంది, మీ career చాలా ఇబ్బందుల్లో ఉంటుంది, స్టేబుల్ ఉండదు, మీరు అనుకున్న స్థాయికి మీరు మీరు ఉద్యోగంలో వెళ్ళలేరు, మీరు ఇంకో రంగంలో టాప్ అవ్వచ్చు. నేను ఇక్కడ వేరే రంగంలో టాప్ అవ్వట్లేదని చెప్పట్లా, ఇక్కడ career ఉద్యోగం గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ నేను. అర్థమైందండి? తర్వాత ఇప్పుడు మీ దశమాధిపతి యొక్క రాస్యాధిపతి అష్టమంలో కానీ వ్యయంలో కానీ ఉండడం జరిగింది. కానీ అప్పుడు ఆ అష్టమంలో ఉన్న ఆ దశమాధిపతి రాస్యాధిపతిని గురువు చూస్తున్నాడు అనుకుందాం, గురువు చూస్తున్నాడు అనుకుందాం, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, బలం పెరుగుతుంది. లేదు దశమాధిపతి యొక్క రాస్యాధిపతి గురువే అయ్యారు అనుకుందాం, మరి ఆయన ఆయన చూసుకోరు కదా. అప్పుడు ఆ గురువుని చంద్రుడు చూస్తున్నా, శుక్రుడు చూస్తున్నా, బుధుడు చూస్తున్నా, ఇక్కడ బుధుడు బలంగా ఉండాలి, పాపగ్రహాలతో ఉండకూడదు. చంద్రుడు పూర్ణచంద్రుడై ఉండాలి, క్షీణచంద్రుడు అవ్వకూడదు. ఇవి ఇంపార్టెంట్. ఎందుకంటే అర్ధశుభుడు అంటాను నేను ఎప్పుడు బుధుణ్ణి. శుభగ్రహాలతో ఉన్నప్పుడు శుభ ఫలితాలు, పాపగ్రహాలతో ఉన్నప్పుడు పాప ఫలితాలు ఇస్తాడు ఆయన. అందుకని ఆయన పాపగ్రహాలతో ఉండకూడదు, ఇది ఇంపార్టెంట్. ఇప్పుడు ఏం చెప్పుకున్నాం కొత్త పాయింట్, దశమాధిపతి యొక్క రాశ్యాధిపతి దుస్థానాల్లోనే ఉన్నారు అనుకుందాం అష్టమ వ్యయాల్లో, కానీ అక్కడ శుభగ్రహం యొక్క దృష్టి పడింది, అది మళ్ళీ మంచిది. అర్థమైందండి ఇక్కడ? కాబట్టి అక్కడ నెగిటివిటీ అన్నది కాస్త తగ్గుతుంది, వాళ్ళకి ఒక విధంగా అదృష్టం అని చెప్పచ్చు. అసలు ఆ శుభగ్రహాల యొక్క దృష్టి లేదనుకోండి, ఇందాక నేను చెప్పినట్టు career చాలా ఇబ్బందులు పడుతుంది అని చెప్పచ్చు. ఎందుకంటే అండి ఎలా తీసుకోవాలి, మీ యొక్క career చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు మనము చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఉంటాము, ఒక ఎడ్యుకేషన్ కంప్లీట్ చేస్తారు మీరు, టెన్త్ వరకు కామన్ అందరికీ ఎడ్యుకేషన్, టెన్త్ తర్వాతే మొత్తం డివైడ్ అవుతాయి. ఇంటర్మీడియట్ తీసుకోవాలా, ఇంటర్మీడియట్ తీసుకుంటే మళ్ళీ అందులో రకరకాల గ్రూప్స్, ఎంపీసీయా, బైపీసీయా, లేదా కామర్సా, సిఈసియా, ఇవన్నీ. ఇప్పుడు ఎంబైపీసీ కొత్తగా వచ్చేసింది, మ్యాథ్స్ బయాలజీ అన్నీ కలిపి వచ్చేస్తాయి, ఇంకా రుద్దేయడమే కదా వాళ్ళని, అదొకట. లేదా పాలిటెక్నిక్ డిప్లొమా తీసుకోవాలా, తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మళ్ళీ బీటెక్కా, డాక్టరా, బీఫార్మసీయా, ఇవా. లేదు డిగ్రీలోకి వెళ్తే బీఎస్సీయా, బీకామా, మళ్ళీ బీఎస్సీ కంప్యూటర్సా, బీకామ్లో ఏంటి అకౌంట్సా, ఇంకా రకరకాల ఏవో సబ్జెక్ట్స్ ఉంటాయి కదా. అది అయిపోయాక పీజీ, అంటే డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్కి వెళ్ళిపోయారు మీరు. వెళ్ళిపోవడం ఈజీయే, చదివేయడం ఈజీయే, సర్టిఫికెట్ ఈజీయే. ఈ రోజుల్లో ఇంకా ఈజీ అయిపోయింది. ఒక డిగ్రీ చదివేయడము లేదా ఒక పీజీ చదివేయడం చాలా సింపుల్, సర్టిఫికెట్ సంపాదించేసుకోవడం చాలా చాలా సింపుల్. స సర్టిఫికెట్ ఉన్నవాడికి సబ్జెక్ట్ ఉండ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అంతే కదా. ఒక బీటెక్ చదివాడండి ఒక స్టూడెంట్, వాడికి ఆ అంటే ఊరదండి. ఆ సర్టిఫికెట్ ఏం పని చేస్తుంది, ఎందుకు పనిచేస్తుంది ఆ జాతకుడికి? అర్థమైందా? ఈ నాలెడ్జ్ పెంచుకోవాలి కదా. వాళ్ళకి నాలెడ్జ్ ఉండకపోవచ్చు, ఏదో పుస్తకంలో బైహార్ట్ చేశారు, ఎగ్జామ్ రాశారు, పాస్ అయిపోయారు, సర్టిఫికేట్ వచ్చేసింది. కానీ ఎక్కడికి వెళ్తున్నా ఇంటర్వ్యూస్ ఫెయిల్ అవుతున్నారు. ఇందాక నేను చెప్పినట్టు ఉంటేనే జరుగుతుంది ఇది. కెరియర్ ఒక గ్రోత్ ఉండదు వాళ్ళకి. కొంతమంది నార్మల్గా చదువుతారు, చాలా నార్మల్గా చదువుతారు, పాస్ మార్క్స్ వస్తే చాలు వాళ్ళకి సర్టిఫికెట్ ఉంది, సబ్జెక్ట్లో కింగ్ వాళ్ళు, ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంది. నేను చూశాను ఇలాంటివి, అందుకే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. వాళ్ళ వాళ్ళ జాతకాలు కూడా స్టడీ చేశాను. ఎలాంటి ఒక స్టూడెంట్కి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసిందండి, బాగా చదివాడు, కానీ ఇంటర్వ్యూ ఫేస్ చేయడానికి ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా తక్కువ ఉంది. ఒక స్టూడెంట్కి సిక్స్టీ వన్ పర్సెంటేజే ఉంది, కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ బాగా నేర్చుకున్నాడు, వర్క్ బాగా నేర్చుకున్నాడు. ఇంటర్వ్యూకి వెళ్తే సిక్స్టీ వన్ పర్సెంటేజ్ వాడే క్వాలిఫై అయ్యి, సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వాడు క్వాలిఫై అవ్వలేదు. అక్కడ పర్సంటేజ్ లెక్క కాదు, నాలెడ్జ్ లెక్క. బుక్కిష్ నాలెడ్జ్ కొంతవరకే పనిచేస్తుంది, ప్రాక్టికల్ నాలెడ్జ్ బాగా పనిచేస్తుంది. ఈ సిక్స్టీ వన్ పర్సెంటేజ్ వాడికి అదే పనిచేసింది, జాబ్ వచ్చేసింది మంచి ప్యాకేజ్ తోటి. స్టార్టింగ్ ప్యాకేజ్ తక్కువ ఎక్కువ అంటే తర్వాత అసలు ముందు వచ్చిందా లేదా, తర్వాత అతని ఎక్స్పీరియన్స్ తోటి ప్రూవ్ చేసుకుని ఇంకా ఎదుగుతాడు. క్లియర్ అయిందా మీకు? ఇప్పుడు నేను ఎవరికైతే చెప్పాను దుస్థానాధిపత్యం దుస్థానాల్లో ఉన్నప్పుడు వాళ్ళ కెరియరు ఇలాగే, వాళ్ళు బాగా చదువుతున్నా, మంచి మంచి ఎడ్యుకేషన్ ఉన్నా, వాళ్ళు అనుకున్న గ్రోత్ ఉండదు వాళ్ళకి. వాళ్ళు చదివింది ఒక ఎత్తు, వేరే దారిలో వెళ్తారు, అది కూడా ఏంటంటే సాటిస్ఫాక్షన్ ఉండదు, మళ్ళీ అందులో అప్ అండ్ డౌన్స్. అసలు నేను ఉద్యోగమే వేరే చేస్తున్నాను రా బాబు, మళ్ళీ ఇందులో ఈ అప్ అండ్ డౌన్స్ ఏంటని ఒక తలనొప్పి, ఇవన్నీ కూడా ఉంటాయి జాతకులకి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఎవరికైతే మీ యొక్క టెన్త్ లార్డ్ యొక్క రాస్యాధిపతి, మీ దశమాధిపతి యొక్క రాస్యాధిపతి ఇప్పుడు నేను చెప్పినట్టుగా పాడైపోయారు, దశమ స్థానంలో గ్రహాలు లేవు, ఏదో గ్రహం ఉండాలి కనీసం, లేవు, లేదు మీ దశమ స్థానాన్ని శుభగ్రహాలు చూడట్లేదు, ఆ జాతకులకి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది కెరియర్లో. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, ఇప్పుడు దశమస్థానంలో ఏవో గ్రహాలు కదా అన్నాను, నాకు ఈ గ్రహం ఉందండి నాకు అనుకూలించట్లేదంటే ఆయన ఏ నక్షత్రంలో ఉన్నాడో కూడా చూసుకోవాలండి. మళ్ళీ అంత డీప్కి వెళ్ళిపోతాం మళ్ళీ. ఇప్పుడు అర్థమైందా? ఇది కొంతవరకు తీసుకోవాలి, ఇంకా డీప్ అంటే నక్షత్రాలు డిగ్రీలు ఇన్ని వెళ్ళిపోతాయి మళ్ళీ చూసుకోండి. మీ career అప్ అండ్ డౌన్స్ ఎవరికైతే ఉందో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే చాలా మంచి పరిహారం అండి ఇది. మీ career growth ఎదగడానికి నేను ఇప్పుడు చెప్పింది చెయ్యండి. ఏంటంటే ప్రతి బుధవారము కూడా ప్రతి బుధవారము కూడా రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టుకి మీరు ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి. ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి. సింపుల్. మీ పనికి మీరు వెళ్ళిపోండి. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత నిత్య దీపారాధన చేసే అలవాటు ఉంటే నిత్య దీపారాధన, లేదు స్నానం చేసేసి విష్ణు సహస్రనామాన్ని చదవాలి. విష్ణు సహస్రనామాన్ని చదువుకోవాలి. చదువుకుని ఆ రోజు కేవలము శాకాహారం మాత్రమే భుజించాలి. బుధవారం శాకాహారం అనగానే చాలామంది గుండెల్లో రాళ్ళు పడిపోతాయి. తప్పదు మరి, ఆలోచించండి. నిత్య దీపారాధన చేసుకుని విష్ణు సహస్రనామం చదువుకోవడం చాలా మంచిది. కానీ ఎలా చెయ్యాలి? ఉదయం ఇరవై ఒక్క ప్రదక్షిణలు రావి చెట్టుకు అయిన తర్వాత ఇది చెయ్యాలి, అప్పుడు బాగా పనిచేస్తుంది. ఇలా ప్రతి బుధవారము చెయ్యండి. మీ కెరియరు అంచెలంచెలుగా ఖచ్చితంగా అంచెలంచెలుగా ఎదిగి మంచి స్థానానికి మీరు వెళ్తారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇలా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, నాకు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కెరియర్లో మంచి ప్యాకేజ్ తోటి సెలెక్ట్ అయ్యి నాకు గురువుగారు మీరు చెప్పారు, మేము చేసాం, మంచి ఫలితాలు వచ్చాయని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ చేసి చూడండి, మీరే గమనించుకుంటారు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.